అన్న మీ పేరు చెప్పన్న.
హచ్చు.
హచ్చు. ఏ హచ్చు అన్న?
ముఖ్య హచ్చు.
ముఖ్య హచ్చు. ఏ గ్రామం అన్న ఇది?
ఇది మోదలగూడెం గ్రామం,
మూదలగూడెం గ్రామం. తండా?
తండా జుజురు తండా.
జుజురు తండా. ఇప్పుడు మీకు మొక్క అనేది చనిపోతా ఉన్నది కదా, అంటే ఇంతకుముందు చనిపోయింది కదా, చనిపోయినప్పుడు అంటే ఏ మందు వేసినప్పుడు మళ్ళీ రికవరీ అయింది?
ఇది రూట్ రాజా వేస్తే ఎమ్మటే రికవర్ అయింది.
రూట్ రాజా వేయడం వల్ల మొక్క వెంటనే రికవరీ అయిందా?
వెంటనే 6 రోజులనే రిజల్ట్ చూపించింది,
ఆ రోజు నుండి రికవరీ అనేది అయింది, మీకు రిజల్ట్ అనేది కనబడ్డది.
కనబడ్డది.
సరే, ఈ రూట్ రాజా వేసిన తర్వాత మీకు వచ్చేసి ఏమేమి గమనించిర్రు? అంటే తోట మొత్తం నలుపుదనం రావడం కానీ,
అది తోట అసలు చనిపోతుంది, అసలే మంచిగా లేదు. రూట్ రాజా వేయగానే అది రికవరీ చూపించింది ఎమ్మటే 6 రోజుల్లోనే.
పచ్చబడ్డదా మొక్క?
పచ్చబడ్డది.
పచ్చ మొక్క పడ్డది. తర్వాత వేరే మొక్కకు అనేది రానియలేదా?
రానియాలే రానియాలే రానియాలే.
వేరే మొక్కకు రానియలేదు. ఈ వేసి ఎన్ని రోజులైంది మీరు?
ఇది వేసి 30 రోజులు అవుతుంది.
30 రోజులు అవుతుందా? అంటే ఇప్పుడు వేసిన కానుండి ఎన్ని రోజులకు మీరు ఇది అంటే రూట్ రాజా వేసిన కానుండి ఎన్ని రోజులకు చూపించింది మీకు రిజల్ట్?
రిజల్ట్ 6 రోజుల్లోనే చూపించింది.
6 రోజుల నుండి మీకు మొక్క అనేది రికవరీ అయినట్టు కనబడుతూనే ఉన్నది, వేరే మొక్కకు అనేది రానియలేదు.
అవును, రానియాలే, ఏరే మొక్కకు రానియాలే.
ఓకే అన్న, మీరు వాడిర్రా?
వాడినన్న, నేను 2 సార్లు వాడినా.
2 సార్లు వాడిర్రు.
2 సార్లు ఎందుకంటే ఫస్ట్ మొదట్లో ఏమన్నారు, నేను మొదట్లో వేయలే, దుక్కి మందులో కలిపి చల్లిన లాస్ట్ పార్ట్లో చచ్చిపోతుంది తోట. ఏం చేయాలన్నా అంటే పెట్లెట్ షాప్లో అడిగిన, మొదలు కూడా పోయి ప్రవీణ్కి అడిగితే బాబు నువ్వు ఈ ఒక్కసారి నువ్వు మొదలు ఎత్తావా మందులో చల్లుతా అంటే, నేను మందులో చల్లుతా, ఇక మొదలైతే ఏ లేను, నాకు తీరదు పని, నాకు ట్రాక్టర్ ఉన్నది, ఆ పనికి పోతే నాకు తీరదన్నా. ఏమంటే దుక్కి మందులో కలుపుకొని ఎకరానికి ఒక ప్యాకెట్ చాలన్నాడు. ఒకటి వద్దు నాకు 2 ఇవ్వమని చెప్పిన.
అచ్చా,
అది సరే ఓకే, ఒకటి కాదు నువ్వు రెండైనా ఇస్తా, దాన్ని దగ్గట్టుకే వేసుకో, ఎక్కువ వద్దు అన్నాడు. నాకు రెండేమైనా వేసిన తర్వాత చాలా కూరపోయినాయి.
చాలా కవరప్
ఇది రిజల్ట్ మాత్రం బాగా చూపించింది అన్న.
మళ్ళా ఇంకోసారి ఎత్తన్నా మళ్ళీ రావాలంటే మళ్ళీ ముందు భవిష్యత్తు డౌట్ వస్తానన్న మళ్ళీ వేసుకోవాలంటే మళ్ళీ 2 ప్యాకెట్ చల్లిన, మళ్ళీ యూరియాలో కలిపి వేసిన,
అంటే
ఊరిలో కలిపలేదు.
మళ్ళీ యూరియాలో కలిపి వేసిన. మొదలు వేయమంటే మొదలు వేయాలంటే నాకు టైం కుదరలే. దుక్కి మందులో కలిపిన ఒకసారి యూరియాలో కలిపి చల్లినాం, ఎక్సలెంట్ పని చేసినాయి.
మొత్తం మొక్క తేటాకు వచ్చింది,
అసలు నాకు మందు కొట్టేది లేదు, ఏమీ లేదు.
ఏం లేదు, తేట మొత్తం
5 నుంచి 6-7 రోజుల్లో నాకు రికవర్ అయింది.
రికవరీ
రిజల్ట్ చూపించింది
రిజల్ట్
అయింది, రిజల్ట్
మంచిగా.
అంటే గ్రోతింగ్ లైట్గా గ్రోతింగ్ వస్తే ఏరు వస్తున్నాయి, నీట్గా తోట వస్తున్నాయి.
కనబడుతూనే ఉన్నది. నీట్గా తోట వస్తుంది. అంకుల్ ఓకే, అంకుల్ మీరు వేసిర్రా?
వేసిన ఒక 10-20 చెట్లు మొత్తం వాడినట్టు అనిపించింది, కనబడ్డది.
కనపడ్డది మీకు?
అయితే పోయి తెచ్చి వేసిన,
ఈ రూట్ రాజా పోయి తీసుకువచ్చి వేసిర్రు.
రూట్ రాజా తెచ్చి వేసిన, చెట్ల మొదలే వేసిన.
చెట్ల మొదలు వేసిర్రా?
దాని 20 చెట్లు అంటే 30 చెట్లు వేసిన. ఇక మొత్తం
30 చెట్లు అంటే 10 చెట్లు కనపడితే అందులో 30 చెట్లు వరకు చుట్టుపక్కల మొత్తం
ఎక్కడ కనబడితే అక్కడ వేసిన.
వేసిన, పోసుకొస్తే కవరప్ అయింది.
పోసుకొచ్చిర్రు. కవరప్ అయినాయి. అంటే ఎన్ని రోజులు కనపడ్డది అది కవరప్ అయినట్టు?
అది 6 రోజులు
6 రోజులు టైం పడ్డది. తర్వాత మెల్లగా ఇదంతా
5 నుంచి 6 రోజులు అన్న.
నెల పచ్చగా వచ్చింది మళ్ళీ.
పచ్చగా వచ్చింది, వేరు వ్యవస్థ బాగా
మరింత చచ్చిపోయినా చచ్చిపోయింది, అది ఉన్న వాలిపోయిన చెట్లకైతే మాత్రం బతికిస్తున్నాయి.
మళ్ళా మళ్ళీ రికవరీ చేసింది.
మళ్ళా రికవరీ.
ఎమ్మటే రికవరీ వచ్చింది.
ఇప్పుడు సరే, మరి ఇప్పుడు చాలా చోట్ల వచ్చేసి, చాలా విలేజెస్ అంటే చాలా ఊర్లో వచ్చేసి రైతులకి చెట్లు అనేది చనిపోతా ఉన్నది. వేరుకులుడు, కాండం కుళ్ళుడు వచ్చి, మరి ధైర్యంగా ఈ రూట్ రాజా అనేది వేరే రైతులకు వేసుకోమని చెప్తారా మీరు?
చెప్తాం, వేసుకోవాలి, వేసుకుంటేనే.
కాదే, మేము స్వచ్ఛంగా పోయి మేము రైతులు వేపిస్తాం. నేను పోయి వేపిస్తా. నేనంతా రెండు సార్లు వాడినా.
ఖచ్చితంగా అయితే వేరే రైతులకు వేయడం వల్ల మేలు కలుగుతుంటారా?
కలుగుతుంది.
ఓకే, అందరు వేసుకోమంటారా మరి?
వేసుకోవాలి, బరాబర్ వేసుకోవాలి.
ఓకే అన్న.
వేసుకుంటే చాలా కవరప్. దీని కాస్ట్ కూడా పెద్దగా లేదు, 700, 800 10 ట్యాంకులకి బరాబర్ వేసుకోవచ్చు.
అందరు వేసుకోమని చెప్పేసి ఒకటి చేయండి.
అందరు వేసుకోవాలి, రైతు అంతా మంచిగా ఉండాలి.
Thank you అన్న, thank you.
Thank you.